Repe guruvaram, అలానే panchami కూడా. కాబట్టి Repu guruvaram panchami తిథి రోజున pasupu dabbalo idi ఒక్కటి veyyandi. కటిక దరిద్రులు కూడా అపర కుబేరులుగా మారిపోతారు. కష్టాలు ఎన్ని ఉన్నా వాటి నుండి ఖచ్చితంగా విముక్తిని పొందుతారు. అంతేకాదు, guruvaram panchami తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మనం ప్రతినిత్యము కూడా ఎంతో కష్టపడేది, ఎన్నో నోములు నోచేది, ఎన్నో పూజలు చేసేది ఖచ్చితంగా అది లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసమే. లక్ష్మీదేవి ధనానికి అధిపతి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగితే ఇంట్లో సిరి సంపదలకి లోటు అనేది ఉండదు. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే చాలు, కుబేరస్వామి యొక్క అనుగ్రహం కూడా చాలా సులువుగా లభిస్తుంది. అయితే Repu panchami తిథి guruvaram. guruvaram panchami తిథి రోజు pasupu డబ్బాలు ఇది వేయటం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మన చుట్టూ ఉండే చెడు శక్తులు, మనకు ధనాన్ని రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావం తగ్గిపోయి లక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో డబ్బుకి లోటు లేకుండా జీవిస్తాము. pasupu అనేది నిత్య జీవితంలో ప్రతి ఒక్కరూ ప్రతిరోజు వాడుతూనే ఉంటారు. pasupu అనేది చాలా అద్భుతమైనటువంటి ఒక వస్తువు అని చెప్పుకోవచ్చు, ఒక పదార్థం. ఈ పసుపులో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. ఆయుర్వేదంలో మొట్టమొదటి స్థానాన్ని సంపాదించింది pasupu. భారతదేశంలో ఖచ్చితంగా pasupu లేని ఇల్లు అంటూ ఉండదేమో. ఎందుకంటే pasupu లేని కూర అనేది చూడటానికి అందవికారంగాను, తినడానికి కూడా అసలు ఇష్టపడకుండా, ఒకవేళ తిన్నా అది మనకు టేస్ట్ అనేది లేకుండా ఉంటుంది. భారతదేశంలో ఏ పండగ అయినా, ఏ పూజ అయినా, ఏ వంటకమైనా ముందుగా వాడేది పసుపుని మాత్రమే. అంతేకాదు, ఇవి కూరల్లో రుచిని అలానే రంగుని పెంచటమే కాదు, ఆరోగ్యాన్ని కూడా పెంచుతుంది. శరీరంలోకి ఒక్కసారి pasupu వెళ్ళింది అంటే ఖచ్చితంగా శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అంతేకాదు, ఏవైనా దెబ్బలు, గాయాలు, పుండ్లు వంటివి కూడా మాయమైపోతాయి. వాస్తవానికి pasupu ఒకే రకంగా కాదు, 1000 విధాలుగా ఉపయోగపడుతుంది. ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా, ఔషధ పరంగా, అందం పరంగా ఇలా రకరకాలుగా ఉపయోగపడుతుంది. pasupu వల్ల ప్రతి జబ్బు నయమవుతుంది అనడంలో అస్సలు సందేహమే లేదు. ఎందుకు అంటారా? పసుపులో 1000 రకాల ఔషధ గుణాలు ఖచ్చితంగా ఉంటాయి. pasupu అనేది మనం ఒకసారి దెబ్బ తగిలితే ఆ దెబ్బ పైన పెద్దవాళ్ళు వెంటనే పసుపుని అద్దుతూ ఉంటారు. అలా అద్దడం వల్ల దెబ్బ అంటే గాయం నుండి వచ్చే బ్లడ్ అనేది ఆగిపోతుంది. అక్కడ బ్లడ్ గడ్డ కట్టడం జరుగుతుంది. అలా కావడంతో వెంటనే రక్తం అనేది కిందికి రావడం ఆగిపోతుంది.
ఇలా రక్తస్రావాన్ని కూడా ఆపుతుంది. అలానే గాయంలో ఉండే చెడు బ్యాక్టీరియా తొలగిపోయి గాయం అనేది అతి త్వరగా మానడానికి కూడా ఉపయోగపడుతుంది. అంతేకాదు, pasupu అనేది మన శరీరంలోకి పాలల్లో కలిపి తీసుకోవాలి. అంటే ప్రతిరోజు పడుకునే ముందు పాలల్లో 1 టేబుల్ స్పూన్ పసుపుని కలుపుకొని తాగి ఆ తర్వాత నిద్రించండి. ఉదయం లేచేసరికి మీ చర్మాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఏంటి ఇంత కలగా ఉందా, బంగారు పూతను పూసినట్టు మా ముఖం మారిపోయిందా అని ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. pasupu తక్షణం రిజల్టుని ఇస్తుంది. ఇది ఒక్కటే కాదు, శరీరాన్ని నిగారింపజేయటం, శరీరంలో అందం కాంతిని పెంచటమే కాదు, ముఖంపై ఉన్న మొటిమలు మచ్చలు తగ్గడానికి కూడా ఉపయోగపడుతుంది. అంతేకాదు, pasupu పాలు కలుపుకొని తాగటం వల్ల దగ్గు, జలుబు, ఇతర వ్యాధుల నుండి విముక్తిని పొందవచ్చు. దానితో పాటు శరీరంలో రోగ నిరోధక శక్తి ఎక్కువగా పెరిగి మనం జబ్బుల పాలు అవ్వకుండా కూడా ఉండగలుగుతాము. ఇలా ఆరోగ్యపరంగా మనకు మేలుని చేస్తుంది pasupu. ఇక ఆధ్యాత్మిక పరంగా చూసుకున్నా సరే, pasupu అనేది ప్రతి స్త్రీ ప్రతి శుక్ర, మంగళ, guruvaram రోజుల్లో శరీరానికి రాసుకొని స్నానం చేస్తే లక్ష్మీదేవి కటాక్షం సులువుగా లభిస్తుంది అని పండితులు కూడా వివరిస్తున్నారు. వివాహాది శుభకార్యాలలో ఖచ్చితంగా వధువు వరులకి పసుపుతో స్నానం చేయిస్తారు. దానినే మంగళ స్నానం లేదా హల్దీ ఫంక్షన్ అని కూడా పిలుస్తూ ఉంటారు. అలా మనం శరీరానికి పసుపుని రాయటం వల్ల స్త్రీలో అలానే పురుషునిలో కూడా మంచి రంగు వస్తుంది. ఇదొక్కటే కాదు, వారికి ఏవైనా దోషాలు అంటే గ్రహ దోషాలు, జాతక దోషాలు, వారి చుట్టూ చెడు ప్రయోగాలు, చెడు గాలి, చెడు క్రిములు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇది శాస్త్రపరంగా, సైన్స్ పరంగా రెండు విధాలుగా ఆలోచించి మన పెద్దవాళ్ళు ఈ విధంగా చేసేవారు. ఇప్పటికీ అదే ఆచారం మనకు కొనసాగుతూ ఉంది. అయితే అంతేకాదు, pasupu అనేది ప్రతి చిన్న పూజలో ఉపయోగపడుతుంది. ప్రతి చిన్న పూజలోనైనా pasupu లేకుండా మనం పూజను సంపూర్ణం చేయలేము. ఖచ్చితంగా పెళ్ళైన స్త్రీలైతే చెంపలకి పసుపుని పెట్టుకుంటూ ఉంటారు. ఆ చెంపలకి పెట్టుకున్న pasupu అందంగాను ఆరోగ్యానికి గాను ఉపయోగపడుతుంది. చెంపలకి పసుపుని రాయటం వల్ల అక్కడ ఎలాంటి చెడు క్రిమికీటకాలు లేకుండా ఉంటాయి. చర్మంపై ఉన్న చిన్న చిన్న క్రిమికీటకాలు, శరీరానికి హాని కలిగించే క్రిములు అవి అంటే అదృశ్యం అయిపోతాయి, చనిపోతాయి. తద్వారా శరీరం అలానే ముఖం ఆరోగ్యంగా అందంగా ఉంటుంది. అలానే మొటిమలు మచ్చలు రాకుండా ఉంటాయి. అంతేకాదు, సుమంగళి స్త్రీలు చెంపలకి పసుపుని రాసుకోవటం వల్ల భర్త ఆరోగ్యం పెరుగుతుంది అని, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి అని ఆధ్యాత్మిక పరంగా కూడా నిరూపించబడింది. పండితులు కూడా అదే చెబుతున్నారు. ఇక ఖచ్చితంగా పెళ్ళైన స్త్రీలు చెంపలకి పసుపుని రాసుకొని పూజ చేస్తే ఆ పూజకి కూడా 100% ఫలితం వస్తుంది అని పురోహితులు వివరిస్తున్నారు. అంతేకాదు, వంటగదిలో ఎప్పుడైనా పసుపుని ప్లాస్టిక్ డబ్బాలో ఉంచకూడదు. పింగాణి పాత్రలో కానీ లేదా గాజు పాత్రలో కానీ ఉంచుకోవాలి. అదేవిధంగా చాలామంది పూజకి అలానే వంటలకి ఒకే పసుపుని ఒకే డబ్బాలో నుంచి తీస్తూ వేస్తూ ఉంటారు. అలా వాడకూడదు. అలా పూజకి వాడే పసుపు, వంటకి వాడే పసుపు వేరు వేరు డబ్బాల్లో స్టోర్ చేసుకోవాలి. ఇక అదేవిధంగా ఎప్పుడైనా పసుపుని కాళ్ళ కింద వేసి తొక్కకూడదు. అంతేకాదు, పసుపుని నిర్లక్ష్యం చేయకూడదు. పసుపు పురుగు పట్టే విధంగా చూసుకోకూడదు. ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే పసుపుని నెలకు ఒకసారి జల్లించి ఎండలో పెట్టి ఆ తరువాత దానిని స్టోర్ చేసుకోవాలి. ఇలా చేస్తూ ఉంటే పురుగు పట్టదు. ఇలా పురుగు పట్టని ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని ఉంటుంది. పసుపుకి ఎప్పుడైతే పురుగులు పట్టడం మొదలవుతాయో అప్పుడే మీ ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంది అని గ్రహించుకోవాలి. అంతేకాదు, పసుపుని ఎప్పుడైనా మూత పెట్టకుండా వదిలివేయకూడదు. ఎప్పుడైనా పసుపుని మూతను టైట్గా పెట్టి ఉంచాలి. అదేవిధంగా పసుపు అయిపోకముందే మనం ఎప్పుడు నింపుతూ ఉండాలి. పసుపు పూర్తిగా కాలయ్యే వరకు చూడకూడదు. అయిపోకముందే పసుపుని ఉంచి అంటే తెచ్చి పెట్టుకోవాలి. పసుపుతో ప్రతి శుక్ర మంగళవారం రోజు గడపను అలంకరించాలి. పసుపు చెంపలకు పెట్టుకోవాలి. ప్రతి శుక్రవారం ఆవు నెయ్యితో కలిపి ప్రతి ముత్తైదువ స్త్రీ కూడా పెట్టుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే అందానికి, ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి కూడా మేలు జరుగుతుంది. అందులోనూ రేపు గురువారం పంచమి తిథి. పసుపు అలానే గురువారం చాలా దగ్గరి సంబంధం. ఎందుకంటే గురుగ్రహానికి పసుపు చాలా ఇష్టం. గురుగ్రహం యొక్క అనుగ్రహం పొంది జాతకంలో గురుబలం బాగా పెరిగి మన జీవితం అనేది మారిపోవాలి అంటే ఖచ్చితంగా గురువారం రోజు పసుపు డబ్బాలో ఇది వెయ్యాలి. అందులోనూ రేపు పంచమి. అంతేకాదు, ప్రతి గురువారం కూడా పసుపు నీటిని ఇంట్లో తులసి ఆకులతో సహా చల్లుకోవాలి. అలానే ప్రతి గురువారం పసుపు రంగు దుస్తులను ధరించడానికి ప్రయత్నించాలి. పసుపుని నుదిటిన బొట్టులాగా ధరించాలి. పసుపు బట్టలను ఇతరులకి దానం చేయాలి, అది కూడా గురువారం రోజు. ఇలా పసుపుని ఏ విధంగా గురువారం రోజు ఎక్కువగా వాడుతూ ఉన్నట్లు అయితే గురుబలం బాగా పెరుగుతుంది. గురుబలం మన జాతకంలో చాలా ఎక్కువగా పెరిగి జాతకంలో గురుబలం అనేది అధికంగా ఉంటే గనక ఇక మన జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. ఎందుకంటే గురుబలం ఉంటే మనం మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. ఏదో టైంపాస్కు చేసే పనులు కూడా అవి మన భవిష్యత్తునే మార్చేస్తాయి. అంత అద్భుత ఫలితాలను ఇస్తాయి. జాతకరీత్యా అన్ని దోషాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం, విష్ణుమూర్తి అనుగ్రహం, గురుగ్రహం యొక్క అనుకూలత వల్ల మీ జీవితం అనేది 3 పువ్వులు 6 కాయలుగా సాగిపోతుంది. అంతేకాదు మీ జాతకరీత్యా ఎలాంటి దోషాలు కూడా ఉండవు. అలా జాతకంలో గురుబలాన్ని పెంచుకోవాలి అంటే ఇలా చేయండి. అంతేకాదు ప్రతి పనుల్లోనూ ఆటంకాలు ఉన్నా, వివాహాది శుభకార్యాలలో ఆటంకాలు ఉన్నా, చేసే ప్రతి పనిలో అపజయం కలుగుతూ ఉన్నా సరే మీరు పసుపుతో ఈ పరిహారం చేయటం వల్ల అవన్నీ తొలగిపోతాయి. ఇక మీ జన్మ ధన్యమైపోతుంది. గురుగ్రహం వల్ల మీ యొక్క సంపద బాగా పెరుగుతుంది. ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. ఆర్థికంగా కష్టాలు ఉండవు. ఇంట్లో ఎలాంటి గొడవలు, సమస్యలు కూడా ఉండవు. ఇక pasupu dabbalo రేపు అలానే panchami guruvaram రోజు ఏది వెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇది వేసే ముందు ఖచ్చితంగా ఈ నియమాలను కూడా పాటించాలి. అవి ఏమిటి అంటే, ముందుగా pasupu డబ్బా మీకు గ్లాస్ అంటే గ్లాస్ కానీ పింగాణి డబ్బాలు కానీ ఉందా, ప్లాస్టిక్ డబ్బాలో ఉందా చూసుకోవాలి. లేదంటే వెంటనే పింగాణి డబ్బా లేదా గాజు డబ్బాలు స్టోర్ చేసుకోవాలి. అలానే pasupu డబ్బా, అలానే pasupu డబ్బా మూత కూడా రెండూ శుభ్రంగా ఉండాలి. pasupu dabbalo pasupu నిండుగా ఉండాలి. అలానే pasupu డబ్బా పెట్టే ప్రదేశం అనేది కూడా నీట్గా ఉండాలి. ఇలా ఉంచి అప్పుడు ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా ఫలితం అనేది పొందుతారు. ఇక పరిహారం ఎలా చేయాలి అంటే, ముందుగా ఒక pasupu రంగు వస్త్రాన్ని తీసుకోండి. అందులో ఒక బంగారు కాయిన్ని కానీ వెండి కాయిన్ కానీ వెయ్యండి. ఇంత పెద్ద వస్తువులు మా దగ్గర లేవు అనుకునేవారు చిన్న బంగారు కాయిను, చిన్న వెండి కాయిను లేదా రాగి నాణ్యాన్నైనా వెయ్యండి. ఇవి కూడా లేవు అనుకునేవారు ఒక్క రూపాయి కాయిన్ని వెయ్యండి. ఒక్క వెల్లుల్లి రెబ్బ, ఒక్క జాజికాయ, ఒక ఎండు మిరపకాయ, 2 లవంగాలు, 2 యాలకులు వేసి దానిని మూటలాగా కట్టండి. అలా కట్టేశాక ఆ మూటని pasupu dabbalo అడుగు భాగం వరకు పెట్టండి. అడుగు భాగం వరకు పెట్టడం వీలు కాని వారు పసుపుని కొద్దిగా తోడి అందులో మూటను పెట్టేసి పైనుండి pasupu కప్పివేయండి. ఇలా చేస్తే మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, ధనం బాగా పెరుగుతుంది. మరి ఈ వస్తువులు అందులో వేశాక పసుపుని కూరల్లో వాడుకోవచ్చు అంటే ఖచ్చితంగా మీరు కూరల్లో వాడుకోవచ్చు. ఆర్థిక స్థితిగతులు బాగా మెరుగుపడతాయి. దృష్టి దోషాలు, నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోతాయి. రకరకాలుగా కలిసి వస్తుంది. మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. సంపాదన మార్గాలు ఎన్నో మీ కళ్ళ ముందు కనిపిస్తాయి. చేసే ప్రతి పనిలోనూ 1000 రేట్ల ఫలితం కనిపిస్తుంది. ఆనందంగా, ఐశ్వర్యంగా, ఆరోగ్యంతో ఉండగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.